రైతులు రోడ్లెక్కే పరిస్థితి అట్లాగే మీరేమో కొనసీమను బాగా చూసుకుంటున్నామని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో ధాన్యానికి రేట్ లేదు కొబ్బరికి రేట్ లేదు అంటే రైతు పండించే పంటకి ఈ రాష్ట్రంలో రేటు లేక రైతుల జీవితాలు నాశనమవుతా ఉన్నాయనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం బహుశా మీకు సోయలేక రాకపోవచ్చు ఎందుకంటే మీ కళ్ళు రైతాంగం మీద ఉండవు ఎప్పుడు మీరు వచ్చినా సరే రైతులకు ద్రోహం చేయడం తప్ప రైతాంగాన్ని తొక్కేయడం తప్ప వ్యవసాయం దండు కానీ చెప్పడం తప్ప మీరు ఇంకో కార్యక్రమాన్ని చేయరు మీరు ఈరోజు నుంచి మీకోసం రైతో రైతు కోసం మీరు ప్రోగ్రామ్ ఇదే పెట్టినారని మాకు చెప్పారు పైగా ఐదు పంచ సూత్రాలు ఉన్నాయట అందులో ఐదు సూత్రాలు మీ అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ఆఖరికి ఈ ఐదు సూత్రాలని రైతులకు నేర్పిస్తారట రైతు పంట ఏమైంది కష్టం ఏమొచ్చింది పురుగు ఏమొచ్చింది దాంట్లో పోయి చూసొస్తే బాగుండు కానీ మీ పంచ సూత్రాలు రైతుకి శాస్త్రీయ వ్యవసాయంతోనే గిట్టుబాటు అంట ఎవరు చేయాలి శాస్త్రీయ వైద్యాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలా మీరే ముందు మీరు నేర్చుకోవాలి శాస్త్రీయ వైద్యం అంటే శాస్త్రీయ సేద్యం అంటే ఏందో మీరు నేర్చుకోవాలా నీటి పద్ధతి అంట ఏదో మా లాంటి జిల్లాలకు విపరీతంగా నీళ్ళు తెచ్చిన వాడికి మళ్ళీ ఒక ఫోసం మీది మీ నాయకత్వంలో మీరు తెచ్చిన నీళ్ళు అంటే ఏమీ లేవు మాకు కనుక మమ్మల్ని నీటి నీళ్ళు వాడుకోవద్దని చెప్పే ప్రయత్నం మీరు అట్లే ప్రకృతి సేద్యానికి ప్రోత్సాహం అంట ఏందో చెప్పండి ప్రతి ప్రోత్సాహం అంటే బహుశా ప్రకృతితో సేద్యం అంటే అదే లూలు వాళ్ళకు వాళ్ళకంత ఇచ్చిన తొంభై తొమ్మిది పైసల భూములు గుర్తుకొస్తున్నాయి నాకు బస్ అటువంటి సేద్యాన్ని మీరు కోరుకుంటూ ఉండుంటారు అట్లాగే రైతుల పెట్టుబడి ఖర్చులు తగ్గాలట ఈ మాట అనడానికి నీకు ఏ విధంగా నోరు నాకు అర్థం కావడం లేదు విత్తనం రేటు ఎవరు నియంత్రించాలి లేకపోతే ఎరువులు యూరియా ధరలని ఎవరు నియంత్రించాలి ఎవరు పెట్టుబడి తగ్గించాల్సింది ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి కదా చివరికి మీ నాయకత్వంలో యూరియా కూడా బ్లాక్లో కొనుక్కొని పెట్టుకునే పరిస్థితి చూసాం క్యూలు కట్టి మీరు చెప్పే మాటల పక్ష మీకు సోగ్గా ఉన్నాయేమో మా కడుపులో మంటేస్తామని చూస్తూ ఉంటే అట్లాగే అదనపు మరింత విలువ చే దానికి పెట్టుకోవాలంట పెట్టు గవర్నమెంట్ దాంట్లో కోఆపరేటివ్ సిస్టంలో పెట్టు ఫుడ్ ప్రాసెసింగ్ ఇంట్లో వద్దన్నాము ఎవరైనా కానీ నాగరికి నోటి మాట ఊరికి అందరూ బాగున్నారా అంటవే మీటింగులు అట్లే ఇది కూడా మాట్లాడుతూ ఉంటావు అక్కడికి అంతేకా ఏం బాగున్నావు ఎట్లా బాగున్నావు పరిస్థితి లేదు అట్లాగే ప్రపంచ వేదికగా మార్కెటింగ్ అంట అంటే మీరు మీ మంత్రులు విదేశాలకు పోయేస్తేనే ప్రపంచమంతా మార్కెట్ చేసుకుంటామంటే ఎట్లా మిమ్మల్ని మీరు మార్కెట్ చేసుకుంటూ ఉంటారు మరి ఎందుకు ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రైతాంగం యొక్క పంటలకు మీరు ప్రపంచ మార్కెట్లో ఒక ప్లాట్ఫామ్ని కలెక్ట్ చేసి పెట్టిండకూడదు మీరు కానీ ఇటువంటి మాటలు అనవసరంగా మాట్లాడతారు మీరు రైతుకు మొత్తం చొక్క ఇక్క అంత పీకేశారు అన్న పదం చిన్నది పీకేశారు వాళ్ళ జీవితాలు ఆ ప పంటల్లోనే అలాగ మంటల్లో పంటల మంటల్లో కాలిపోతూ ఉంటే కూడా మీకే మాత్రం ఉండదు మీరు మాట్లాడతారు బెస్ట్ ఎగ్జాంపుల్ మొక్కజొన్న మొక్కజొన్న రైతు వచ్చినప్పుడు రెండు వేల నాలుగు వందల రూపాయలతో మేము కొంటామని చెప్పి చాలా మంది పెద్ద మనుషులు చూశాను నేను ఈ జిల్లాలో కూడా మంత్రులు ఎమ్మెల్యేలు మేము కొంటాం ఎవరు లేదని చెప్పిన వాళ్ళని చూశాను రాష్ట్రంలో చూసా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఏం పని లేదంటే నిజమేనేమో అని జనాలు అనుకోలే మీ యొక్క దొంగ బుద్ధులు వాళ్ళకి తెలుసు వాళ్ళ కాకరికి ఎందుకంటే మళ్ళీ మీరు కొన్న పాపాన పోలే ఈ నిమిషానికి కూడా మీరు కొనలే అట్లాగే అరటి మా అరటి రైతులు రాష్ట్రం గురించి మాట్లాడకొచ్చిన ప్రత్యేకంగా మా జిల్లా అనంతపురం జిల్లా నిరంతరం కరువులో ఉండే జిల్లా అసలు దీర్ఘకాలికమైన వ్యాధి లాంటి జిల్లా ఇది శాపం మాకిది ఈ జిల్లాకు అయినప్పటికీ ఉన్న కొద్ది నీటితో జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన స్ప్రింక్లర్ ఇరిగేషన్ మెథడ్స్తో రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హార్టికల్చర్లో మొట్టమొదటి స్థానంలో ఉందన్నా లేక తలసరి ఆదాయం ఎక్కువ ఉందన్నా ఆనాటి రాజశేఖర్ రెడ్డి గారు అటు తర్వాత వచ్చిన వారి కుమార్ జగన్మోహన్ రెడ్డి గారు సాగించిన వ్యవసాయ అనుకూల రైతు అనుకూల విధానాలు కాదా ఆ డ్రిప్ అండ్ స్పింక్లర్లతోనే ఈ రోజున అనంతపురం జిల్లాలో రాయలసీమ జిల్లాలో ఆ ఉచిత కరెంట్ వల్లనే రాయలసీమ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బతుకుతున్నారనే విషయం ఆ మాత్రం నీకు అర్థం కాదు రైతుకి ఏం చేయాలో ధరల స్థిరీకరణ గురించి మీరు చాలా పెద్ద ఎత్తున మాట్లాడతారు ఒక్క అబద్ధం చెప్పడం కాదు అసలు ఎలక్షన్లు అయితే అసలు అబద్దాలే మీ మేనిఫెస్టోగా బయట తెచ్చిపెట్టారు ఈరోజు మాట్లాడే వాళ్ళు లేరు ధరల స్థిరీకరణకు మీ దగ్గర ఫండ్ లేదు అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ డబ్బులు లేవని చెప్తారు మీ విమానాల ఖర్చంతో చెప్పండి అదేదో మననే ఏదో ఇదేదో పెట్టుబడులు చేస్తారని చెప్పేసి ఆ స్విట్జర్లాండ్కి ఆయనకో పోతు మళ్ళీ విశాఖపట్నంలో పెడితే అది నాలుగోది బహుశా నా గుర్తుకుండి మీ నాయకత్వంలో నాలుగోది వచ్చిన డబ్బులు లేవు పోయిన భూములు తప్ప ఆ డబ్బులు ఏమి వస్తాయి మీసారి గట్టి పెట్టుబడులు వస్తాయని చెప్పారు మీరు దానికోసం మూడు వందల కోట్లు ఖర్చు పెడుతుంది అంతకుముందు అదేదో నమస్కారాలు పెడతామనే దాన్ని ఏమంటారు ఆ యోగా డే యోగా డే అని చెప్పేసి అందరిని ఇబ్బంది పెట్టి ఆఖరికి ఢిల్లీ వాళ్ళ కాళ్ళు మొక్కడం కోసం మీరు అప్పుడు ఒక వందలు రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు జిఎస్టీ ఏదో తగ్గిందంట యాడ తగ్గింది వీళ్ళు చెప్పాలా పేపర్ ఎవరు తగ్గింది చెప్పాలా వినియోగదారు ఏ జిఎస్టీ తగ్గరా ఇంతవరకు అదేదో జిఎస్టీ మీటింగ్ అని చెప్పి దానికో రెండు వందల మూడు వందల కోట్లు ఖర్చు పెడితేనే జన్మదినాలకి ఆ తర్వాత పండగలకి పబ్బాలకి కొన్ని వందల కోట్లు ఖర్చు మరి మరిన్ని వేల కోట్ల రూపాయలు రైతులకిస్తే రైతుని ఆదుకోవడానికి ఇస్తే ధరల స్థిరీకరణకిస్తే అసలు ఎంత బాగుండేదో మిమ్మల్ని గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా మీకు మనసు రాదు రైతు రైతుకి ఏమైనా చేద్దామంటే మీకు అసలుకి మనసేనాదు ఎందుకంటే మీ దృష్టిలో వ్యవసాయం అనేది వేస్ట్ కదా బాసి అనుకుంటూ ఉంటాను మీరు చెప్తున్నారా మీ నాయకులందరికీ కూడా బియ్యాన్ని మనం తయారు చేపిద్దాం లేకుంటే కూరగాయల్ని తయారు చేపిద్దాం మిషన్లో నుంచి ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారేమో అయ్యా భూమి మీద పండేటివే తింటామన్న సంగతి గుర్తుపెట్టుకోవాలా ఇప్పటికి మీరు దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల ఇన్ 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 ఇన్సూరెన్స్ మీరు బాకీ ఉన్నారు ఆరు వందల కోట్ల ఇన్పుట్ సబ్సిడీ బాకీ ఉన్నారు మీరు ఈ రాష్ట్రానికి అసలుకి మీరు రైతాంగానికి ఉన్న మీ యొక్క దుర్మార్గమైన ఆలోచన చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేశారు ప్రభుత్వమే ప్రీమియం కట్టి పంట నష్టపోతే పంట నష్టపోతే ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఏర్పాటు చేశారు మీ నాయకత్వంలో ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టలే ప్రజలు కట్టుకోవడం ఈ ఈరోజుకి పంట పోతే దిక్కు లేదు అనంతపురం జిల్లాలో ప్రధాన పంట రాయలసీమలో ప్రధాన పంట వేరుశనగా లేకుండా పోతే కూడా దిక్కు లేని పరిస్థితి సమాధానం మీరే చెప్పాలి ఆ ఊరికే వచ్చి ఏదో రైతు మేము కార్యక్రమం మీరు చక్కగా ఉండండి మీరు పద్దనే లేండి అట్లే వ్యవసాయం చేసుకోండి మేము వ్యాపారాలు చేసుకుంటాం నేను విమానాలు చూద్దాం చెప్పలే ఆరు కాలం కష్టపడతారు రైతు అనంతరం జిల్లాలో భూమిని ఆకాశాన్ని చూసుకొని భూమిని ఆకాశాన్ని చూసుకొని నమ్మకం మీద భూమి తల్లిని నమ్ముకొని వ్యవసాయం చేస్తారు ఇక్కడ అయ్యా కాస్త డబ్బు నాలుగు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అరటి రైతులు ఒక నలభై నలభై ఐదు వేల ఎకరాల్లో ఈ జిల్లాలో అనంతపురం జిల్లాలో సాగు చేస్తారు జగన్ రెడ్డి హయాంలో ధరల స్థితి స్థిరీకరణ అట్లా ఆ ఇంటర్వెన్షన్తో పాటుగా రైతులకు డైరెక్ట్గా ప్రోత్సాహకాలు కేవైసీ నుంచి ఇవన్నీ రైతు భరోసా కేంద్రాల నుంచి పంటని పొలంలోనే కొని అవసరం వస్తే పంటను కొని దాన్ని వాడుకొని నాకు బాగా గుర్తుంది బూడిద గుమ్మడికాయలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొన సంగతి గుర్తు చేస్తూ ఉన్నా చిత్తూరు జిల్లాలో అనేక పంటలు చూశాం రైతులు టమాటా కాయలు తీసుకెళ్లి లోడ్ లోడ్ రోడ్డు మీద పడేసి తొక్కించిన కాలం చూసినాం ఎర్రగన్నులు తొక్కించిన కాలం చూసినాం మిరపైతే రోడ్డు మీద కాల్ చేసిన కాలం పొలాల్లో కాల్ చేసిన కాలం చూసినాం ఇంకా పత్తి చెప్పాల్సిన పని లేదు పత్తి చేర్లకే నిప్పు పెట్టేసిన రైతు పెట్టిన కాలం చూసాం అదే దుర్మార్గమైన మా కర్మ అంతే ఆఖరికి మా రైతుల కర్మ మా రాయలసీమ వాళ్ళ కర్మ ముఖ్యంగా అరటి పండ్లు కూడా మేము లోడ్లు తెచ్చి రోడ్డు మీద చేను తొక్కేసి పసలకేసి దానికి పక్కన నెత్తి మీద బట్టేసుకొని బోర్న ఏడ్చే కూడా చూస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర నుంచి మాటలు కోతలు మాకొద్దు పొగిడిపోయారే ఆ పొగడ్తలు చేసుకోండి మీ లాభాలు ఏదో ఉంటే చేసుకోండి పొగడ్తలు మాకేం అభ్యంతరం లే ఎందుకంటే మీకు రోజు రోజుకి మీకు శాస్త్రాంగం ప్రమాణం చేయడం ఎట్లా ఢిల్లీకి మీరు నేర్చుకోవడం కాదు ఎక్స్పర్ట్ అవుతూ ఉన్నారు దాంట్లో మేము రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏ పంటకు కూడా మీ దగ్గరే గిట్టుబాటు ధరలేదు ఈరోజు కూడా మీ ఇంటర్వెన్షన్ లేదు ఈరోజుకి పత్తి కూడా ఇదే జిల్లాలో మీరు అక్కడక్కడ ఒక రెండు మూడు సెంటర్లు పెట్టి చెల్పారు అంటే మీ కంటి తుడుపు చర్య అంటే కూడా బాగుండదేమో ఊరికే ఫోటోల కోసం పనికి వచ్చింటుంది మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఆ సెంటర్లో ఫోటోలు తీసుకొని భాష పేపర్లు వేసుకొని ఉంటారు రైతుకేం లాభం కుదరడంలే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కారణాలు చెప్తాడా మీ కలెక్టర్ గారు మీ జాయింట్ కలెక్టర్ గారు ఉత్తరాది ప్రాంతంలో ఎక్కువ వేశారు కాబట్టి ఇక్కడ రేట్ లేదు లేదంటే విదేశాల్లో కొండం లేదు కాబట్టి రేట్ లేదు మీ పంట నాణ్యం కాదు కాబట్టి రేట్ లేదు ప్రయత్నం చేస్తున్నాం ఐదు వేలకి ఏమన్నా ఈ ప్రభుత్వం సోయ ఉండి తెలివి ఉండి మాట్లాడుతూ ఉందా తెలివి లేక మాట్లాడుతున్నాక అర్థం కావడం లే కనీసం పది పన్నెండు వేలు రాకుంటే రైతుకి నిలబడిది ఎట్లా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు చెప్తా ఉన్నా మీరు మా జిల్లాకి రండి రెండు రూపాయలకి కేజీ అరటి ఇస్తాం ఇంకా ధర అయినా మూడున్నర రూపాయలకి ఇస్తాం ఈ భూపీత ఎక్కడైనా కానీ అరటి ఒక పది అరటి ఏడు ఏడరటి పనులు రెండు రూపాయలకి మూడు రూపాయలకి వస్తున్నాయంటే అర్థం చేసుకోవాలా ఈ చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం యొక్క రైతులపైన దాష్టి కానీ ఏదైనా మాటది బెదిరిస్తారు రైతులంతా బాగున్నారు మీరే మాట్లాడుతున్నారని రమ్మని చెప్తా ఉన్నా అక్కడ ఇక్కడ తిరిగిపోవడం కాదు బాబు గారు రండి ఆ స్పెషల్ విమానం వేసుకొని రేపు దిగండి మీకు ఘనమైన స్వాగతాన్ని ఏర్పాటు చేస్తాం అట్లాగే చెట్ల మీదే మాగిన అరటి కూడా తినిపిస్తాం బాగుంటాయేమో ఎందుకంటే చెట్టు మిందే మాగడం అన్నది గొప్ప విషయం అర అరటిలో ముందుగానే పక్వానికి వస్తేనే కోసేస్తారు కానీ రండి మీరు మీ మంత్రివర్గం మొత్తం రండి మీ అందరికీ చెట్టు మీదే కోసుకొని తిని ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చిపోతే అంత అదృష్టాన్ని కలగజేస్తాం మీకు ఏదైనా ఉండాలి మీరు చేసే పనులకి అసలు మీ లగ్జరీలకి మీ విమానాలకి అట్లా మీరు పెట్టే మీటింగులకి లేక మీరు వేసుకునే ఫ్లెక్సులకి వీటికి అయిపోతూ ఉంది అత్యంత గొప్పవాళ్ళ పరిపాలనలో ఉన్నాం ఈ పద్దెనిమిది నెలల్లోనే పదహైదు పదహారు సార్లు ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి మాకంటే మేము నిరంతరం మా జిల్లాలో చలికాలం ఎండే చూస్తాం ఎండాకాలం ఎండే చూస్తాం బయట మా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు మన జిల్లాలన్నా ఏముంది ఎండాకాలం అతి ఎండాకాలం కదా అని మీరు ఊరికే మాట్లాడడం రావడం ఊరికే చంకలు గుద్దుకోవడం పోవడం కాదు ఆఖరికి మీ యొక్క దుర్మార్గమైన పరిపాలన కాదు మీ దుర్మార్గమైన ఆలోచన విధానం ఇది రైతాంగం పట్ల మీకున్న వ్యతిరేకత రైతు పట్ల మీకున్న వ్యతిరేకత అదంతా వృధా వ్యవసాయం దండగా మాట్లాడితే ఎక్కడ చూపించు అని మీ వాళ్ళు మాట్లాడతారు ఎక్కడ ఎందుకు మా ఆడితోట్లు లేకుండా మా అరి చెట్ల లేకుండా చూపిస్తాం మీ యొక్క దుర్మార్గాన్ని ఏందో ఈ రోజుకి లేక మా జొక్క మా మొక్కజొన్నలు రోడ్ల మీద ఆరేసుకున్నారు పాపం వానకు వస్తే ఎండ ఎండకొస్తే ఎండుతానాయి ఆఖరికి రేట్ లేదు పదహైదు వందలు పదహారు వందలు పద్దెనిమిది వందలు కూడా ఇచ్చినాక తీసుకునే వాళ్ళు కనపడటంలే ఎండిపోయింది కాబట్టి క్వాలిటీ తక్కువనే మాటలు మధ్యన పడుతూ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అడిగేది ఒకటే మీరు దయచేసి మీకు ఎటువంటి లక్ష్యం నా ఉండేమని చెప్పండి మీరేమైనా చెప్పండి మీరు అర్జెంటుగా మా జిల్లా గురించి రాష్ట్రంలో ఉన్న రైతాంగం గురించి పట్టించుకోండి చూస్తే బాధేస్తుంది కన్నీళ్ళు కాదు కడుపులో ఏదో కడుపులో విపరీతమైన బాధ వచ్చేస్తుంది ఆ చెట్లు చూసిన మనుషులు చూసినా ఒక మీ అధికారి ఒక నాణ్యత లేదంటాడా ఎక్కువ కాలం చెట్టు మీద ఉంటే ఆ ఈగలు వచ్చి వాలి నల్ల ముక్క నల్ల అవేంటి చుక్కలు వస్తాయని సంగతి తెలీదా ఒక నెల ముందే కోయాల్సిన కాయల్ని నెల తర్వాత కూడా ఇంకా చెట్టు మీదే ఉంటాయి చెడిపోక అట్లే ఉంటాయని అనుకోవడానికి ఏమైనా మీలాగా ఏసీ కార్ల్లో ఏసీ విమానంలో ఏమైనా ఆ చెట్లు ఏమైనా ఉన్నాయా కనుక ఈ జిల్లా యంత్రాంగాన్ని కూడా చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం తక్షణం మీరు రైతులను ఆదుకోవడానికి ఆదుకోవడం కూడా కాదు రైతుల యొక్క జీవితాలు దెబ్బ తినకుండా ఉండేందుకోసం చెప్ ప్రభుత్వాలు మాటిచ్చిన విధంగానే ధరల స్థిరీకరణకు మీరు తగిన నిధులు ఏ రెండు వేల కోట్లో మూడు వేల కోట్లో రిలీజ్ చేయాలి మీరు డబ్బులు లేవని చెప్పొద్దండి బాబుగారు ఇప్పటికి మీరు చేసిన అప్పు దాదాపు రెండున్నర లక్షల కోట్లు అయితే ఉందనుకుంటారు మన లెక్క చెప్పినప్పుడు మీ ప్రై ఫైనాన్స్ మినిస్టర్ రెండు ఇరవై ఏడుకి చెప్పినాడు పసి మధ్యలో ఇంకా పది చేసి ఉంటారు మీరు చేయకుండా ఉండరు ఎందుకంటే మీ సంపద సృష్టి మాకు బాగా తెలుసు కదా సంపద అంటే మీ దృష్టిలో అప్పులు చేయడమే అని ఆ అప్పులు చేసే అప్పుల్లో కూడా మా రైతుకు పెంచండి మీరు తిరిగే మానాలకు అయ్యే డీజిల్ కట్టించినా వాళ్ళు పది మంది బాగుపడతారు ఈ కోపం వస్తుంది నేను మాట చెప్తే బాధపడతారే మీరేమన్నా అసమర్థునికి కోపం ఎక్కువ సమర్థత లేకపోతే ఫస్ట్ వచ్చేది కోపమే దాంతో పాటుగా ఆ రైతు పట్ల ప్రేమ కూడా లేకపోతే మరింత ఆగ్రహం వస్తుంది కోపానికి ఆగ్రహానికి కొద్ది తేడా ఉంటుంది మీకు ఆగ్రహం కూడా వస్తుంది ఇక్కడ ఎవరు కూడా ఆఖరికి ప్రజలు మీ ఆగ్రహానికో లేకపోతే మీ కోపానికో దడిచేవాళ్ళు లేరు ఇక్కడ కాకపోతే మా రైతులు మంచి వాళ్ళు వ్యాపారస్తులు కాదు కాబట్టి ఇంగోరు కాదు కాబట్టి మంచి వాళ్ళు అయ్యో ఆదుకుంటారేమో బాగు ఎట్లా మా పంట ఎట్లా అని చేన్లో పంట ఎండిపోతూ ఉన్నా చచ్చిపోతూ ఉన్నా చెడిపోతూ ఉన్నా రైతు ఫస్ట్ చేసేది పంటను చూసి ఏడ్చుకోవడం అయ్యో ఇంతకాలం సాకిన పంట ఇట్లా అయిపోతుంది అని బాధపడ్డం దాన్ని చేయాల్సిన పని మీరు దళ స్థిరీకరణ చేయాలా దళాన్ని కట్టాలి ఎన్ని కబుర్లు చెప్తారు మాకి కబుర్లే కబుర్లు మీరు ఉపన్యాసం మొదలుపెట్టినారంటే ఆఖరికి రైతు అప్పటికప్పుడు పుట్టేస్తాడు అప్పటికప్పుడు పెరిగేస్తాడు వ్యవసాయం చేసేస్తాడు దాన్ని దాన్ని ఏమంటారు ధరల స్థిరీకరణ ధరలు అదనపు ధర దాని విలువ కల్పిస్తాడు అట్లాగే ప్రకృతి సైత్యమే చేస్తాడు అర్థం నీళ్ళు వాడడు ఎందుకంటే నీటి నీళ్లు కంట్రోల్ చేయాలి నీళ్ళు వాడడు అట్లాగే అతనే పైన వర్చువల్గా ప్రపంచ మార్కెట్లను అమ్ముకుంటాడు అమ్ముకొని అతను వర్చువల్గానే షావుకర్ అయిపోతాడు అది మీరు మాకు చెప్పే మాట అదే అమరావతి లాగా అమరావతి గురించి మాకు బొమ్మలు చూపిస్తారే మీరు అట్లా బొమ్మల్లాగా మా జీవితాల్ని బొమ్మలుగా మార్చి మీరు చూపిస్తూ ఉంటారు కనుక ఇది మంచిది కాదని చెప్తా ఉన్నాం మీరు తక్షణం మా రైతుని ఆదుకోమని కాదు మీ ముందు రావాలా ప్రభుత్వం ఇదే మేము మీకు దయా దాక్ష్యాలకు లేకుంటే భిక్ష అడగడంలే నాకు అనేక సంఘటనలు గుర్తుకొస్తూ ఉంటాయి మాట్లాడుతూ ఉంటాయి అప్పుడు బశు ఉద్యోగం చేస్తున్నాను అనుకుంటా నేను ఇక్కడ పంటకి నష్టం వచ్చింది పంటకు నష్టం వస్తే ఏదో వైరస్ వచ్చింది అప్పుడు మర్చిపోయారు చాలా కాలం అప్పుడు అయ్యా బాబు గారు మీ నాయకత్వంలో మోనోక్రోటోపాస్ ఇచ్చారు మా జిల్లాలో ఆ మోనోక్రోటా వల్ల ఆ రోజున ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోయినాయి అప్పుడు డాక్టర్గా పనిచేస్తూ ఉన్నాయి ఇక్కడ మీరు మీరు గుర్తుపెట్టుకుంటే ఈ రోజుకి ఈ రాష్ట్రంలో మీ పరిపాలనలో దాదాపు మూడు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు మీ దగ్గర నుంచి మాటలేదు ఆత్మహత్య చేసుకున్నా కానీ వెంటనే ఒకరు ఏదో ఒక మీరు మాట్లాడతారు ఎందుకంటా ఉన్నారు ఏం జరిగింది ఎట్లా జరుగుతుంది ఎట్లా ఆపాలా ఏం చేయాలా మీకు ఇంకో మాట గుర్తు చేస్తారా మీరు ఎన్ని కళ్ళకన్నా సరే మీరు ఎంతమందికి తొంభై తొమ్మిది పైసాలకో రూపాయికో ఎకరాలు ఎకరాలు శాఖపట్నంలోనూ విజయవాడలో ఇచ్చినా సరే ఈ రాష్ట్రం వ్యవసాయక రాష్ట్రం ఇక్కడ రైతే ప్రధానమైన వాడు రైతు ద్వారానే ఈ రాష్ట్రంలో ధనం వస్తుంది ధనం వస్తేనే అభివృద్ధి ఉంటుంది ఈ విషయం గుర్తుపెట్టుకొని కోరుతా రైతు నువ్వు ఆఖరికి రైతు నేర్పించడం ఎద్దు నేర్పించడం అమ్మ నేర్పించడం అన్నది ఎవరికి కూడా మంచిది కానీ సంగతి ఇక్కడ నేను గుర్తు చేస్తూ ఉన్నాను ఆఖరిలో మీ సంగతి నాకు ఇది కనిపిస్తుంది బహుశా ఎందుకంటే నాకు ఈ భాష కూడా నచ్చదు కానీ అలాగే తప్పడం లేదు మిమ్మల్ని చూస్తూ ఉంటే అదేదో వెనక్కి ఆ ఫ్రాన్స్లో ఒక ఆయన నీరోనా నీరో ఆయన ఒక పెద్ద రాజు ఉండేవాడట నీరో అని ప్యారిస్ అంతా తగలబడిపోతుంటే ఆయన ఫియాను ఫిడేలు వాయించుకుంటే కళ్ళు మూసుకొని తన్మయత్వంలో మునిగిపోయి ఎంజాయ్ చేస్తా ఉన్నా రోమ్ ఐమ్ సారీ రోమ్ రోమ్లో రోమ్ నగరం రోమ్ నగరం తగలబడుతూ ఉంటే అయ్యా ఇక రైతుల జీవితాలు తగలబడుతూ ఉంటే రైతు భవిష్యత్తు మొత్తం బుగ్గిపాలైతూ ఉంటే మీరు ఈవెంట్లు విమానాలు పుట్టినరోజులు వగైరా వగైరా లేకుంటే స్వాగతాలు ఆహ్వానాలు ఈ జిల్లా ఈ రాష్ట్రానికి ఏవి పనికి రాకపోయినా అవి చేసుకొని జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు చెప్పారు కానీ విలాసం అని చెప్పరు కానీ ఒకటి మాత్రం వాస్తవం దాన్ని విలాసం అని అంటారేమో నా అనుమానం హైదరాబాద్కి విజయవాడకి టిఫిన్ల బేస్ మీద కూడా పోయే మంత్రులు ఉన్నారు మీ దగ్గర అంటే అంతకంటే ఏముంది కనుక చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయక చరిత్రలో మీరు ఆ రోమ్ నీరోలాగా చిరస్థాయిగా మిగిలిపోతారు ఇప్పటికైనా మీరు దయచేసి మామూలుగా బాబు గారు మీరు మాట చెప్తారు మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోండి అని దయచేసి రైతుల పట్ల మీ మైండ్ సెట్ మార్చుకోమని రైతు వ్యవసాయమే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని నమ్మమని పనిచేయమని కోరుకుంటున్నాం లేకపోతే రైతులతో కలిసి క్షేత్రస్థాయిలో రైతుల పక్షాన వారి యొక్క రక్షణ కోసం జగన్మోహన్ నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది పోరాటం చేసిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం దే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ ద ఫార్మింగ్ అండ్ ఫార్మింగ్ ప్రోడక్ట్స్ వాళ్ళకి ఆలోచన లేదు వాళ్ళ ఆలోచనలు ఉంటే పెద్ద డబ్బులు కూడా కాదు ఇది వ్యవసాయం వాళ్ళ ప్రయారిటీలో లేదు కనుక తమ ప్రయారిటీలో లేదు కాబట్టి వ్యవసాయం దండ కనుకునే బ్యాచ్ కాబట్టి వ్యవసాయాన్ని పట్టించుకోవడం ఊరికే రైతులు ఎవరు రైతులు కూడా ఓట్లే కదా ఆ ఓట్లు ఎక్కి రైతుల కోసం మేము ఫోటోలు తీసుకొని పోతూ ఉంటాం ఈ నిమిషానికి మీకు తెలియదు ఈ నిమిషానికి ఎవరైనా పోయారా ఒక పరస్పరం పొగుడుకోవడము పరస్పరం ఆఖరికి సంఖ్య గుద్దుకోవడం తప్ప మనకేమైనా కనిపించిందా ఈ ప్రభుత్వంలో కనీసం రాష్ట్రం అంతా పక్క ఈ జిల్లాలో ఏదో మనం చూసామా నీళ్ళైనా ఈ రోజుకి నాకు ఇంక ఎందుకంటే ఎక్కువ వేరే విషయాలు వస్తాయి కానీ అంతగా గతంలో కంటే సరే వర్షాలు అంత వచ్చాయి పైన వచ్చాయి నీళ్ళు వచ్చాయి పంటలు వేసుకున్నామా నీళ్లు నడిపించి పంటలు వేసుకోవచ్చు అన్న ఆలోచన లేకపోలేని ఈ రాజకీయ ఈ నాయకులు అధికార పార్టీ నాయకుల్ని ప్రభుత్వాల్ని చూస్తూ ఉన్నాం నాకైతే చాలా బాధగా ఉంటుంది నాతో పాటుగా వెంకట్రామరెడ్డి గారు వాళ్ళంతా కూడా ఎప్పుడంత మధ్య మాట్లాడుతుంటాం మేము జరుగుతుంది అని తుంగభద్రలు నీళ్లు వస్తూ ఉన్నాయి పోతా ఉన్నాయి పిచ్చుకలు తాగే నీళ్ళు ఉన్నాయి భూమి పంట పండడంలో ఇవి అనేక అంశాలు కానీ వాళ్ళు నాట్ ఇంట్రెస్టెడ్ చంద్రబాబు ఎందుకు ప్రశ్న చంద్రబాబు నాయుడు హంద్రీనివాణి తీసుకెళ్ళలేదు అంతే కుప్పానికి ఉపాని కొద్దని నేను చెప్పడంలే తీసుకెళ్ళాలి మనం సంబంధం లే మన కళ్ళ సంబంధం లే ఆ గాలి నగరి ఫినిష్ చేసుకుంటే పోవచ్చు కదా అతనికి అటువంటి ఆలోచన రాదు ఎందుకంటే రైతు ప రైతు పంట అనేది అతని దృష్టిలో లేనే లేదు అవార్డులు ఇస్తే తీసుకుంటారేమో అంతే తప్పనిస్తే ఇంకొకటి లేదు కనుక అడిగిన ప్రశ్నకి ఏం కొత్త ప్రశ్న ఏమి కాదు కొత్త సమాధానము కాదు వ్యవసాయం దండ మా దండ బ్యాచ్ అది ఆ సిద్ధాంతం అది వాళ్ళకి లూలు మలే అనుకుంటారు లూలు మాల్తో అంతా వచ్చేస్తుంది అంట రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు రైతు ఉండాలా ఉచిత క్యా ఉండాలా రైతు భరోసా కేంద్రాలు ఉండాలా ఇత్తనం ఉండాలా ఒకవేళ పంట కొనకపోతే మనమే కొనుక్కుందాం నమ్ముకో అమ్మాలా ఎంత నష్టాలకు లాభానికి రైతుల అని వీళ్ళు ఆలోచిస్తారు సో దిస్ మేజర్ డిఫరెన్స్ ఇది ఐడియలాజికల్ అండ్ ఫిలిసాఫికల్ డిఫరెన్స్ ఇప్పుడు కావాలంటే మనం చెప్పాడు పెద్ద జగన్మోహన్ నాయుడు గారు చెప్తూ పెద్ద పరిశ్రమ అతేబోతుందని జిల్లాకు అని ఈ జిల్లాకు ఒక పెద్ద వాటర్ నెట్ నెట్వర్క్ దేవోతున్నాను దాదాపు ముప్పై లక్షల ఎకరాలు ఇక్కడ యోగ్యమైన భూమి ఉంటుంది అందులో థర్టీ పర్సెంట్ మాత్రమే ఇంతవరకు అక్కడికి సాగవుతా ఉంది మిగతా సెవెంటీ కూడా నీళ్ళు ఇస్తాయని చెప్తే బాగుండేది కాబట్టి వాళ్ళ ఆలోచనల్లోనే రైతులేడు దట్ ఈజ్ మై క్లైమ్ థ్యాంక్ యూ వెంకట్రామరెడ్డి గారితో మాట్లాడుతున్నారు మా జిల్లా అధ్యక్షులతో మాట్లాడతాను నేను మాట్లాడిన తర్వాత రేపు కలెక్టర్ గారిని కలుస్తాం ఆ తర్వాత మరుసటి రోజు ఆ మరుసటి రోజే పోయి అట్లా రైతులకు కొద్దిగా ధైర్యం చెప్పడం కోసం ఒక ప్రయత్నం చేస్తాం ఈ లోపల వాళ్ళు ఎవరు కొనకపోతే ఖచ్చితంగా క్షేత్రస్థాయి నుంచి ప్రతిఘటన అయితే ఉంటుంది